ఆజ్ఞ మేరకు మేము మీ మధ్యకు వచ్చాం.
వీడియో తీస్తా.
ఇదే యేసుక్రీస్తుల వారి గురించినటువంటి జనన మరణ పునరుత్థానములను గురించినటువంటి శుభవర్తమానం.
ఐదు నిమిషాలు చెప్పాను, ఇప్పుడు చెప్పాను.
ఇదే సూక్ష్మములో మోక్షం. ఇదే అనుకూల సమయం. నేడే రక్షణ దినం. రక్షణ కొరకు రేపటికి వాయిదా వేయొద్దు. నీవు ఎక్కడుంటే అక్కడే యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నా పాపముల కొరకు నీవు మరణించినావని నేను తెలుసుకున్నాను, కనుక నా పాపములను క్షమించు, నీ యొక్క నిత్య రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని ఒక చిన్న ప్రార్థన చేస్తే నీ పాపములు క్షమించబడతాయి. నీవు ఆ యొక్క పరలోక వైభవంలోకి వెళ్తావు. ప్రియమైనటువంటి వారులారా, మేము ఈ కొద్ది మాటలు చెప్పి మరి ముందుకు వెళ్తున్నాం. మా సహోదరులు మీ గుమ్మముల దగ్గరికి బైబిల్ గ్రంథమునందు నుండి తీసి ముద్రించబడినటువంటి వాక్య పుస్తకములో చిన్న చిన్న కరపత్రకములో తీసుకొని వస్తున్నారు. అవి తీసుకోనండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును ఆత్మరక్షణ పాప క్షమాపణను పొందెదరు.